హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక రోజు మీ బడ్జెట్లో కూడా వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 100 గజాలు, G+1 east face, ఈ చెంగిచెర్ల ద్వారకా నగర్లో ఉంది. మనకు కార్ పార్కింగ్ ఉంది ముంగట. మన గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK ఇచ్చారు. East face, G+1. ఇది మొత్తం లొకేషన్ చూసుకోవచ్చు. మంచి లొకేషన్లో ఉంటుంది. అన్ని ఇండ్లే ఉంటాయి. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది ఇది హౌస్ వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, మీ బడ్జెట్ ఎలా ఉందో మాకైతే కాల్ చేసి చెప్పొచ్చు. అలాగే మా ఛానల్ వీడియో కింద కామెంట్ అయితే చేయండి, మీ బడ్జెట్ ఎంత ఉందనేది. మేము అలాంటి వీడియోస్ మీకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాము. మనము కమర్షియల్ ప్రాపర్టీస్, రెంటల్ ప్రాపర్టీస్ ఇలాంటివి కూడా, రీసేల్ ప్రాపర్టీస్ కూడా అప్లోడ్ చేస్తాం మన ఛానల్లో. అలాంటివి మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రీసేల్ ప్రాపర్టీస్ చాలా తక్కువ ధరలో వస్తాయి. మా ఛానల్ అయితే రెగ్యులర్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అవి మిస్ అవ్వకుండా ఉన్నారంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.